హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనలో అనేక మందికి ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఏ పనిని చేసినా కూడా అదృష్టం అనేది అస్సలు కలిసి రాదు. ఇంట్లో కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలను అనుభవిస్తూ ఉంటాము. ఒక మనిషి జీవితంలో కష్టాలు రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే ఇంటికి ఉన్నటువంటి vaasthu దోషమే. మీరు ఉంటున్న ఇల్లు సొంత ఇల్లైనా అద్దె ఇల్లైనా సరే ఇంటికి vaasthu దోషాలు ఉండవచ్చును. మీ ఇంట్లో vaasthu నియమాలను గనక పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంటి యొక్క vaasthu అనేది మన తలరాతను మార్చేయగలదు. ఒక మనిషికి అదృష్టం పట్టాలి అన్నా దురదృష్టం పట్టాలి అన్నా మీ ఇంటి vaasthu మీదే ఆధారపడి ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా కొన్ని vaasthu నియమాలను అయితే తప్పనిసరిగా తెలుసుకోవాలి. వాటిని గురించి తెలుసుకొని పాటిస్తే చాలు, ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కాబట్టి vaasthu ప్రకారం మీ ఇల్లు ఎలా ఉంటే బాగుంటుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోకి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ అయితే పెట్టండి. మనలో అనేక మంది నీళ్ల బిందెలను ఇంట్లో ఏదో ఒక మూలాన పెడుతుంటారు. అయితే మీ ఇంట్లో ఉండేటటువంటి ఆ నీటి బిందెలను ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఉత్తర దిశలో నీళ్ల బిందెలని పెట్టుకుంటే క్రమక్రమంగా మీ ఇంటికి ఉన్నటువంటి vaasthu దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే అనేక మంది ఇంటి దగ్గర మొక్కలని పెంచుకుంటారు. ఇలా మొక్కలను పెంచుకునే వాళ్ళు ఈశాన్యం వైపున పెట్టకూడదు. ఈశాన్యం కాకుండా మిగతా ఎక్కడైనా సరే మొక్కలను పెంచుకోవచ్చు. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. బీరువా అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీ ఇంట్లో ఉండే బీరువా తలుపు పైన ఒక లక్ష్మీదేవి ఫోటోని అతికించండి. అలాగే బీరువాని నైరుతి దిశలో పెట్టుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఉత్తర దిక్కున కుబేరుడు నివసిస్తాడు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో డబ్బుని దాచుకుంటే మీ డబ్బు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో భోజనం చేసేటప్పుడు కూడా ఉత్తరముఖంగా కూర్చొని భోజనం చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. చదువుకునే విద్యార్థులు కూడా ఉత్తరముఖంగా కూర్చొని చదువుకుంటే మంచి జ్ఞానం లభిస్తుంది. మీరు వాడే పర్సు రెడ్ కలర్లో ఉంటే గనక వృధా ఖర్చులు తగ్గుతాయి. మీ పర్సు ఖాళీ అవ్వకుండా ఎప్పుడు కూడా డబ్బులతో నిండుగా ఉంటుంది. మీ ఇంటి తలుపులు మరియు కిటికీలు దక్షిణ దిశలో మాత్రం అస్సలు ఉండకూడదు. ఇలా ఉంటే గనక మీ కుటుంబ సభ్యులకు తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. బరువైనటువంటి వస్తువులని నైరుతి దిశలో పెట్టుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో గనక పాత న్యూస్ పేపర్లు ఉంటే మాత్రం వాటిని వెంటనే తీసివేయండి. వీటి వలన మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు పాత న్యూస్ పేపర్లను తీసేస్తేనే చాలా మంచిది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. vaasthu ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే మీ ఇంటికి ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి సంపద రావడం అనేది ప్రారంభమవుతుంది. ఆర్థిక పరంగా మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవాలి అంటే మీ ఇంటి ఉత్తర దిశలో కానీ లేదా ఈశాన్య దిశలో కానీ ఒక తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. vaasthu ప్రకారం చూసుకుంటే ఎక్వేరియం అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి మీకు వీలు కుదిరితే తూర్పు దిశలో కానీ లేదా ఉత్తర దిశలో కానీ ఒక ఎక్వేరియాన్ని ఏర్పాటు చేసుకుంటే అన్ని రకాలుగా అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటికి ఉన్న vaasthu దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇకపోతే పూజ గది విషయానికి వస్తే పూజా మందిరంలో ఉండే దేవుడి చిత్రపటాలను కానీ లేదా విగ్రహాలను కానీ ఎక్కువగా పెట్టుకోకూడదు. దీని వలన మీరు చేసే పూజలకు పుణ్యం లభించదు. అందుకని వీలైనంత వరకు మీ పూజా మందిరంలో తక్కువ దేవుని చిత్రపటాలను పెట్టుకోండి. పూజా మందిరంలో ఉండే దేవుని చిత్రపటాలు గోడలకు మాత్రం అస్సలు తగిలించకూడదు. vaasthu ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందర ఖచ్చితంగా ఒక గుమ్మడికాయని కట్టుకోండి. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మడికాయ ఉన్నటువంటి ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ఒక దేవుని చిత్రపటానికి ఎదురుగా వేరే దేవుని యొక్క చిత్రపటం ఉండకూడదు. కిచెన్లో పూజా మందిరం ఉండకూడదు. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించాలి అంటే మీ పూజా మందిరం అనేది చెక్కతో చేసినదైతే చాలా మంచిది. రాత్రి నిద్రపోయే ముందుగా తడి కాళ్ళతో నిద్రపోకూడదు. కాళ్ళు తడిగా ఉంటే మీ ఇంట్లో దారిద్ర్య దేవత తాండవం చేస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎదుటి వాళ్ళ పాదాలను పొరపాటున కూడా చూడకూడదు. అలా గనుక చూస్తే వాళ్లకు ఉన్నటువంటి దురదృష్టం అంతా కూడా మీకు అంటుకుంటుంది. ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఒక్కరూ మీ అరచేతులను చూసుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మనలో అనేక మంది ఆడవాళ్ళు కిచెన్లో చీపురుని పెట్టుకుంటారు. వంటగదిలో చీపురు ఉంటే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీని వలన మీకు భవిష్యత్తులో అన్నానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. అలాగే మీ కిచెన్లో పొరపాటున కూడా అద్దం ఉండకూడదు. vaasthu ప్రకారం వంటగదిలో అద్దం ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి. vaasthu ప్రకారం ప్రతి ఒక్కరి పూజా మందిరంలో ఖచ్చితంగా ఒక నెమలి ఈకను పెట్టుకోవాలి. దీని వలన మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. vaasthu ప్రకారం చూసుకుంటే గనక ఆడవాళ్ళు స్నానం చేయకుండా వంటగదిలోకి మాత్రం అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తాము కాబట్టి స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే వంటగదిలో ఉండే గిన్నెలను ఒకదానిపైన ఒకటి పెట్టకూడదు. ఇలా చేయడం వలన ఇంటికి vaasthu దోషాలు ఏర్పడతాయి. ఆడవాళ్ల చేతి నుంచి పొరపాటున ఉప్పు డబ్బా కింద పడితే భార్యాభర్తల మధ్యన గొడవలు రాబోతున్నాయి అనే సంకేతం. అందుకని మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా జరిగితే దీనికి పరిహారంగా గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. అలాగే ఒక్కొక్కసారి మన చేతుల మీదుగా కుంకుమ చేజారుతుంది. ఇలా జరిగితే మాత్రం మీ ఇంటి యజమానికి ఏదో ఒక ఆపద రాబోతుంది అని సంకేతం. ఇలాంటప్పుడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి దోషం అనేది ఉండదు. మొక్కలన్నిటిలో చాలా శక్తివంతమైనటువంటి మొక్క కలబంద మొక్క. ఏ ఇంట్లో అయితే ఈ కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కలబంద ఆకుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇంట్లో లక్ష్మీదేవికి పూజని చేసి కలబంద గుజ్జును తీసి నైవేద్యంగా సమర్పించి తర్వాత ఆ కలబంద గుజ్జుని నీళ్ళల్లో వేసి స్నానం చేస్తే అష్టదరిద్రాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.